హరే కృష్ణ, అందరికీ నమస్కారము. వసంత నవరాత్రులు శ్రీరామ నవరాత్రుల సందర్భంగా ఇస్కాన్ సంస్థ వారి ఆధ్వర్యంలో మథురా జిన్నింగ్లో మూడు రోజుల ప్రోగ్రాం అరేంజ్ చేశారండి. పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖులలో సోమ, మంగళ, బుధు ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రోజు వచ్చేసి సోమవారం రోజు. సోమవారం నాడు రాముడికి సీతమ్మ వారికి పెళ్లి చూపులు జరిగాయని ప్రణవానంద ప్రభుజీ అందరితో అంటే అంటున్నారనమాట. రేపు వచ్చేసి మంగళవారం సాయంత్రము ఇక్కడ అభిషేకం కార్యక్రమం నడుస్తుంది. అంటే సీతమ్మ వారిని రాముడిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేస్తారని చెప్పారు. ప్రణవానంద ప్రభుజీ ఆదిలాబాద్కు రావడం మన ఆదిలాబాద్ వాసుల అదృష్టం అండి. ఈ ప్రభుజీని దర్శనం కోసం అందరూ తప్పకుండా మథురా జిన్నింగ్కి రాగలరని అందరినీ కోరుకుంటున్నాము. హరే కృష్ణ. అలాగే ఈ మూడు రోజులు కూడా నామపారాయణము, శ్రీరామ నామపారాయణం గురించి మన ప్రణవానంద ప్రభుజీ గారు చక్కటి క్లాస్ చెప్తున్నారు. అంటే రామాయణం వివరిస్తున్నారు ఈ మూడు రోజులు కూడా. అది సెపరేట్గా పెట్టాను ఫస్ట్ డేది, దాన్ని కూడా మీరు చూడగలరు. అలాగే బుధవారం రోజు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. శ్రీరాముల వారు చాలా శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. నూట ఎనిమిది జంటలతో ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణం జరుపుతున్నారండి. ఎవరికైనా ఆసక్తి ఉంటే తప్పకుండా ఇక్కడ వచ్చి వారి పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు.
సో మనం ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేసుకుందాం.
నూట ఎనిమిదిలో నుంచి ఒక పది మాత్రమే ఖాళీగా ఉన్నాయని టికెట్స్ అని చెప్తున్నారు.
ఇటువంటి ఇందులో ఈ కార్యక్రమంలో చేసినటువంటి హిందూ ఉత్సవ సమితి నుండి ఉపాధ్యక్షులైనటువంటి మన ప్రభుజీని
ఎవరికైనా ఆసక్తి ఉంటే తప్పకుండా రాగలరు. సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడ ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయండి. ఈరోజు మంగళవారం వచ్చేసి సాయంత్రం ఐదు గంటలకి యూత్ని ఉద్దేశించి ప్రభుజీ వారికి క్లాస్ చెప్తున్నారు. తప్పకుండా యూత్ పిల్లలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ శ్రీరాముడి కృపకు పాత్రలు కాగలరని, తమ జీవితాన్ని సన్మార్గంలో సక్రమమైన మార్గంలో నడిపించుకునేందుకు చక్కటి అవకాశం దొరికిందండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోకుండా ఉండగలరని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
మనం ఒకసారి చెప్పుకుందాం. ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులుగా ఈ యొక్క కార్యక్రమాలు ఉంటాయి. ఇప్పుడు ప్రభుజీ his grace Pranavananda ప్రభు ఎవరైతే ఉన్నారో వారు రామాయణం పట్టి అంటే శ్రీరామ కథ మనకు చెప్తారు మూడు రోజుల పాటుగా.
అలాగే రేపు కల్చరల్ ఈవెంట్స్ కూడా ఉంటాయి. దీంతో పాటుగా అంటే మన భక్తుల పిల్లలైనటువంటి చిన్నారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే భగవంతునికి అంటే శ్రీ సీతారామచంద్రుల వారికి గొప్ప మహా అభిషేకం ఉంటుంది రేపు. అభిషేకం తర్వాత ప్రవచనం, శ్రీరామ కథ కూడా ఉంటుంది. తర్వాత ఎల్లుండి ముఖ్యమైనటువంటి శ్రీరామనవమి సందర్భంన మనం సీతారాముల వారి కళ్యాణం కూడా జరుపుకుంటున్నాం. ఇక్కడే ఇక్కడే ఇదే స్టేజ్ పైన మొత్తం శాస్త్రోక్తంగా మనము పండితుల చేత ఈ యొక్క శ్రీ సీతారాముల కళ్యాణం జరుపుకుంటాం. అటువంటి కళ్యాణంలో మనం అందరం పాల్గొనవచ్చు. ఒక్క వంద ఎనిమిది జంటలు ఇందులో పాల్గొంటున్నాయి ఈ యొక్క కళ్యాణంలో. జంటలు అంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిసి వచ్చి అందులో కూర్చోవాలి కళ్యాణంలో. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో దయచేసి మన ప్రసన్న మాతాజీ ఉన్నారు, ప్లస్ లక్ష్మీలీల మాతాజీ, గిరివర్ ప్రభు, వీళ్ళని కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరును నమోదు చేసుకోండి. దయచేసి ఒక ఎనిమిది పది మాత్రమే మిగిలి ఉన్నాయి. వాళ్ళు మీ పేరును నమోదు చేసుకొని దాంట్లో కళ్యాణంలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ఎల్లుండి ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. మీరు ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి శ్రీ ప్రణవానంద్ ప్రభు గారిని మన భక్తులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా, ప్రవచనం ఇవ్వాల్సిందిగా, రామాయణం రామకథ వినిపించాల్సిందిగా కోరుచున్నాం. సో ప్రభుజీని మనం రిక్వెస్ట్ చేసే ముందు చిన్నగా ప్రభుజీ గురించి తెలుసుకుందాం. చాలామందికి ప్రణవానంద్ ప్రభు గురించి తెలుసు, తెలియని వారి కొరకు మనం ఆయన గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ తెలుసుకుందాం. శ్రీమాన్ ప్రణవానంద్ ప్రభుజీ చక్కటి సంప్రదాయం నుండి వచ్చారనమాట. శ్రీ రామానుజాచార్య సంప్రదాయం అయినటువంటి లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. బీటెక్ ఇంజనీరింగ్, అది కూడా విశ్వవిఖ్యాతమైనటువంటి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నుండి గోల్డ్ మెడలిస్ట్ ప్రభుజీ. సో మనం చాలా చిన్న ఉన్నాడు, ఈయనేదో భక్తిలోకి వచ్చేసాడు, ఏం లేదు మెటీరియల్గా ఈయన క్వాలిఫికేషన్ లేదు అని కాదు. ప్రభుజీ చాలా చిన్న వయసులోనే, ప్రభుజీ వయసు జస్ట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మాత్రమే. మనలో చాలా మందిలో ఆయన అందరికంటే చిన్నవాడని కూడా చెప్పొచ్చు మనం. ఇటువంటి వయసులో ఇంకా ఎన్ని ఉపాధులు సంపాదించాడంటే ప్రభుజీ చిన్నప్పటి నుంచి ఎంతో సంప్రదాయంగా, ఎంతో ఆధ్యాత్మికంగా విషయాలను తెలుసుకుంటూ ఎందరో మహానుభావుల నుండి ఆధ్యాత్మిక తత్వాలను ఆయన స్వీకరించారు. భగవద్భక్తితో పెరిగారు. చిన్న వయసు నుండి కూడా తమ జీవితాన్ని ధర్మసేవకే అంకితం చేయాలనే ఉద్దేశం ఉండిందనమాట ప్రభుజీకి చిన్నప్పటి నుండి. అందుకే కదా ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో భాగవతం, శ్రీరామాయణము అటువంటి ఎన్నో మీరు చూడండి యూట్యూబ్ ఛానల్ అండ్ ఛానల్లో అటువంటి అన్నిట్లో ప్రావీణ్యం కలిగింది ప్రభుజీకి. కొంతకాలం పనిచేసిన తర్వాత, యాక్చువల్గా జాబ్ చేసిన తర్వాత తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతో, వారి మన్ననలు పొంది శాశ్వతమైన సనా సో పరమ పూజ్యులైనటువంటి శ్రీ రాధానాథ్ స్వామి మహారాజ్ వారి నుండి దీక్షను స్వీకరించారు ప్రభుజీ. ప్రభుజీ గోవర్ధన్ చూడండి, మనం వెయ్యి గంటలు కాదు కదా, పది నిమిషాలు వినడానికి కూడా మనకు అప్పటి నుంచి అరే ఇంకా స్టార్ట్ అవ్వట్లేదా, ఎన్నో ఫోన్ కాల్స్ ఎందరో వచ్చి కలుస్తున్నారు అంటే మనకు అంత ఓపిక లేదు. కానీ ప్రభుజీ కొన్ని వేల గంటల పాటుగా ప్రవచనాలు ఇచ్చారు ఇదివరకే. ఏ వయసులో? Just twenty eight years. So తర్వాత ప్రభుజీ యొక్క మనం అనుకుంటాం మనకే యూట్యూబ్ ఫాలోవర్స్ ఉన్నారు, లేకపోతే సినిమా సినిమా యాక్టర్సు అమితాబ్ బచ్చన్ అటువంటి వారికే యూట్యూబ్ ఫాలోవర్స్ ఉన్నారు. ప్రభుజీకి మూడు లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు యూట్యూబ్ ఛానల్లో. యూట్యూబ్ వారు ప్రత్యేకంగా ఆయనకు సన్మానించారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షల యాభై వేల మంది ఫాలోవర్స్ ప్రభుజీకి ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. సో ప్రభుజీ ప్రవచనం అంతా ప్రపంచం అంతా పర్యటిస్తున్నారు, not only in India.
Ram Jaya Jaya Ram. Dasharatha Nandana Jaya Sitaram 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 Jaya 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 Sitaram. Raghupati Raghava Raja Ram Raghupati Raghava Raja Ram. పతి.